Hi hello, welcome to Minnie Stories Telugu.
అనగనగా లక్ష్మీపురం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. అదే ఊర్లో ఒక బామ్మ తన ఇద్దరి మనవరాళ్లతో కలిసి జీవిస్తూ ఉండేది. అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ ఏ పని చేయకుండా ఆటలు ఆడుతూ కాలక్షేపం చేస్తుండేవారు.
నేను పనికెళ్ళొస్తా, జాగ్రత్తగా ఉండండి.
అలాగే బామ్మ, నువ్వు సాయంత్రం వచ్చేటప్పుడు మా కోసం ఏదైనా తీసుకురా.
ప్రతిరోజు బామ్మ ఇంట్లోని పనులన్నీ పూర్తి చేసుకొని పనికెళ్తూ ఇంటిని నడిపిస్తూ ఉండేది. ఒకరోజు బామ్మ ఊరిలోకి స్వామీజీ వచ్చాడని తెలుసుకొని ఆయనని కలవడానికి వెళ్ళింది.
స్వామి, మీరు చాలా శక్తివంతమైన స్వామీజీ అంట కదా! నా బాధను మీరే ఎలాగైనా తీర్చాలి. నా ఇద్దరి మనవరాళ్ల గురించే నా బాధ. వారికి ఏ పని చేత కాదు. ఇన్ని రోజులు నేనే వారిని చూసుకుంటూ వచ్చాను. ఒకవేళ నాకేదైనా జరిగితే వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరే ఏదైనా పరిష్కారం చెప్పండి స్వామీజీ.
అలాగే తల్లి, అలాగే. నీవు రేపు ఉదయం నీ ఇద్దరి మనవరాళ్ళని నా వద్దకు తీసుకొని రా.
అలాగే స్వామి, ఖచ్చితంగా రేపు తీసుకుని వస్తాను.
సరే తల్లి, ఇంక నువ్వు వెళ్ళి రావచ్చు.
సరే స్వామి, ఇంక నేను వెళ్ళి వస్తాను.
అలా చెప్పి బామ్మ అక్కడ నుండి బయలుదేరి ఇంటికి తిరిగి వస్తుంది. బామ్మ ఒక వద్ద కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటుంది.
మనవరాళ్ళకి ఏమని చెప్పి తీసుకెళ్ళాలి స్వామీజీ దగ్గరకు? ఆ గుడికెళ్ళొద్దామని చెప్తా.
అలా బామ్మ తన మనసులో అనుకొని తన ఇద్దరి మనవరాళ్లను పిలుస్తుంది. అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ బామ్మ వద్దకు వస్తారు.
ఏంటి బామ్మ అలా పిలిచావు? మేమిద్దరం కలిసి ఆడుకుంటుంటే.
ఎప్పుడూ ఆటలేనా? ఇలా నేను చెప్పేది ఒకసారి వినండి. రేపు ఉదయాన్నే నిద్రలేచి తొందరగా తయారవ్వండి, గుడికి వెళ్ళాలి.
గుడికా? ఎప్పుడూ లేంది ఇలా గుడికి వెళ్ళడం ఏంటి బామ్మ? ఏంటి విశేషం?
రేపు చాలా మంచి రోజంట, గుడికి వెళ్తే చాలా మంచిది అంట, అందుకే వెళ్ళాం.
అలాగే బామ్మ, నువ్వు చెప్పినట్టుగానే రేపు ఉదయాన్నే గుడికి వెళ్దాంలే.
ఇంకా ఎంతసేపు తయారవుతారే? తొందరగా రండి, అక్కడ గుడి తలుపులు మూసేస్తారు.
అబ్బబ్బబ్బబ్బా, వచ్చాంలే బామ్మ, పద.
అలా ముగ్గురూ కలిసి గుడికి బయలుదేరతారు.
అలా ముగ్గురు గుడికి వెళ్ళి దేవుడిని దర్శించుకుంటారు.
దేవుడా, నీ ఆశీర్వాదాలతో నా మనవరాళ్ళకి అంతా మంచే జరిగేలా దీవించు తండ్రి. నీ ఆశీర్వాదాలు ఎప్పుడూ ఇవ్వు.
దేవుడిని దర్శించుకున్న తరువాత వారు తిరిగి ఇంటికి బయలుదేరుతారు. స్వామీజీ ఉన్న దిశగా బామ్మ మనవరాళ్లను తీసుకెళ్తుంది. అక్కడ స్వామీజీని చూసి ఇలా చెప్తుంది.
పిల్లలు, అదిగో చూడండి, అక్కడ స్వామీజీ ఉన్నారు. మనం స్వామీజీ వద్దకు వెళ్ళి మీ జాతకం ఎలాగుందో అడిగి తెలుసుకుందాం పదండి.
బామ్మ అలా చెప్పి తన మనవరాళ్ళని స్వామీజీ వద్దకు తీసుకొస్తుంది.
ఆ చెప్పండమ్మా, ఏమిటి మీ సమస్య? నా వద్దకు ఎందుకొచ్చారు?
స్వామి, వీరిద్దరూ నా మనవరాళ్ళు. వీరి జాతకం ఎలా ఉందో చూసి చెప్పండి.
వీరిద్దరిది అదృష్ట జాతకం. వీరి జాతకంలో త్వరలో కనకవర్షం కురుస్తుంది. కానీ నేను చెప్పిన విధంగా చేస్తేనే జరుగుతుంది.
అవునా స్వామి, నిజంగా అలా జరుగుతుందా? అందుకోసం మేమేం చేయాలో చెప్పండి, త్వరగా చెప్పండి, చేస్తాం.
మీ ఇంటి వద్ద ఉన్న ఖాళీ ప్రదేశంలో అంతా తవ్వి చూడండి. బంగారు కాసులు దొరుకుతాయి. కానీ ఈ పని మీ ఇద్దరు మాత్రమే చేయాలి. వేరే వారి సహాయం తీసుకోనే కూడదు.
అలాగే స్వామి, మీరు చెప్పినట్టే తప్పకుండా చేస్తాం. ఇక మేము వెళ్ళొస్తాం స్వామి.
అలాగే తల్లి, వెళ్ళిరండి.
స్వామీజీ వద్ద సెలవు తీసుకొని ముగ్గురు ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి రాగానే అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ కలిసి ఆ ఇంటి పక్కన ఉన్న ఖాళీ ప్రదేశంలో స్వామీజీ చెప్పినట్టు తవ్వటం మొదలుపెట్టారు. ఆ ప్రదేశం మొత్తం తవ్వి చూసినా కూడా వారికి ఎక్కడా బంగారు కాసులు కనబడలేదు.
చెల్లి, ఏంటిది? మొత్తం తవ్వి చూసినా కూడా ఒక్క బంగారు కాసు కూడా లేదు. అవునక్క, ఒక్క కాసు కూడా లేదు. పద, వెళ్ళి బామ్మకి చెప్దాం
అని అనుకొని ఇద్దరూ కూడా బామ్మ వద్దకు వస్తారు.
అదేంటి బామ్మ, ఖాళీ ప్రదేశం మొత్తం తవ్వి చూసాం, ఎక్కడా ఒక్క బంగారు కాసు కూడా దొరకలేదు. స్వామీజీ అబద్ధం చెప్పాడా?
అవునా, ఒక్క బంగారు కాసు కూడా దొరకలేదా? అయితే ఖచ్చితంగా స్వామీజీ అబద్ధమే చెప్పి ఉంటాడు. మీ కష్టం వృధా కాకుండా నేను ఒక సలహా ఇస్తాను. ఇదిగో ఈ విత్తనాలను తీసుకుని ఆ ప్రదేశంలో చల్లండి.
సర్లే, ఆ విత్తనాలను ఇలా ఇవ్వు బామ్మ. మా కష్టం వృధా కాకుండా మేము తవ్విన ప్రదేశంలో చల్లుతాం.
అలా బామ్మ చెప్పిన మాటలు విని బామ్మ వద్ద ఉన్న కూరగాయల విత్తనాలను తీసుకొని ఆ ప్రదేశంలో చల్లడానికి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు వెళ్తారు.
వారు తవ్విన ఖాళీ ప్రదేశంలో బామ్మ ఇచ్చిన కూరగాయల విత్తనాలను అంతటా చల్లుతారు. కొద్ది రోజుల్లోనే వారు వేసిన విత్తనాలు మొక్కలుగా పెరుగుతాయి. అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ కలిసి మొక్కలకు సమయానికి నీటిని అందించి వాటిని జాగ్రత్తగా చూసుకుంటారు. మరికొన్ని రోజుల్లోనే చెట్లకు కూరగాయలు పండుతాయి. వాటిని చూసి బామ్మ ఇంకా అక్కా చెల్లెళ్ళు చాలా సంతోషిస్తారు.
కూరగాయలు చూడండి, ఎంత బాగా పండాయో. ఇవే నిజమైన బంగారు కాసులు.
నువ్వు చెప్పింది నిజమే బామ్మ, ఇవే అసలైన బంగారు కాసులు.
అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ పండిన కూరగాయలను బండి మీద పెట్టుకొని వాటిని అమ్మడానికి ఊర్లోకి వెళ్తారు. అది చూసిన బామ్మ సంతోషానికి అవధులే లేవు. బామ్మ తన తెలివితో బద్దకస్తులైన తన మనవరాళ్లను స్వామీజీ సహాయంతో ఒక దారిలో పెట్టింది.
స్వామీజీ, మీరు చేసిన సహాయం ఈ జన్మలో మర్చిపోలేను. నా మనవరాళ్ళ గురించి ఇప్పుడు నాకు బాధే లేదు. చాలా సంతోషం స్వామి.
హాయ్ హలో ఫ్రెండ్స్, మా ఛానల్లోని స్టోరీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని మోటివేట్ చేయడానికి తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.